అమ్మా, గిప్పుడేం చేస్తున్నావు?
ఇగో ఇప్పుడు చుట్టాలు వచ్చారు కదా. మరి బాసన్లు అన్నీ అయినాయి, మాలాస్ అయినాయి.
పండుకుందాము.
ఆ?
పండుకుందాం, ఇప్పుడు తోముతావా?
అది ఇప్పుడు అన్ని అవతల వేసుకుంటారే, పొద్దుగలడు కలకగా అవుతుంది.
అయ్యో రామా.
అట్లా మరి ఇప్పుడు ఎప్పుడు చేసే పని అప్పుడు చేయాలా మరి ఇక.
తోముతాను అటు.
పొద్దుగాల పొద్దు లేతే ఇవన్నీ చదివేటకల్లా అంటే పొద్దు పోతుంది. ఇక ఇప్పుడు అవతల వేసుకుంటే, ఇంటికి వేసుకుంటే మోరికాడ మంచిగా పొద్దుగాల లేసి తోమొచ్చు అట్లా. అందుకోసము చేస్తున్నా. ఇప్పుడు ఇగో ఎప్పుడు ఎప్పుడు ఆలోచన కుదురుతుందో అప్పుడే వెంటనే పని చేసుకోవాలా, అయితేనే పొద్దుగాల అలకగా ఉంటుంది. ఏ ఇప్పుడు చేతనైతే లేదు తిని పండుకుందామని అంటే పొద్దుగాల బరువు అవుతుంది, చేత కాదు. ఇప్పుడు చేసే పని ఇప్పుడే చేయాలా. ఎప్పుడు చేసే
ఇప్పుడు ఇన్ని బోళ్ళు తోముతావా ఇక?
ఇంకా ఆడున్నాయి, ఇంకా వేసినాయి ఆడ.
ఇంకొన్నాయా?
ఆడ మస్తున్నాయి.
అయ్యో.
అవన్నీ తోమాలా మరిగా. అండ్ల కాడ డబలు ఉన్నాయి.
పొద్దున్న తోముదామమ్మా.
తోమైతే ఒక సితం కదా.